నమస్తే, welcome to focus. తాగడం సొంత విషయం, కానీ తాగి స్టీరింగ్ పట్టుకోవడం నేరం. ఈ లాజిక్ మర్చిపోతే ఎలా? స్వేచ్ఛకు విశృంఖలత్వానికి చాలా తేడా ఉందని తెలియకపోతే ఎలా? తాగి రోడ్డెక్కి బహిరంగంగా సీసాలు పట్టుకుని రచ్చ చేసి ఏం సాధిస్తున్నారు? ఎటుపోతున్నారు? ఏమిరా బాలరాజులు మీ వల్ల దేశానికి ఉపయోగం?
ఒకడు తాగి జనాల్ని గుద్దేస్తాడు. ఓ జంట మందేసి పొద్దున్నే న్యూసెన్స్ చేస్తుంది. ఓ అమ్మాయి తాగేసి అరాచకం చేస్తుంది. ఎటు పోతున్నారు? ఏం చేస్తున్నారు? తాగితే కొంపలో తిని తొంగోవాలి. రోడ్డెక్కి న్యూసెన్స్ చేయకూడదు. ఒక వయసు తర్వాత తాగటం చట్ట ప్రకారం నేరం కాదు. కానీ తాగి రోడ్డెక్కి న్యూసెన్స్ చేయటం, డ్రైవింగ్ చేయటం మాత్రం నేరం.
Did we disturb you?
కాదమ్మా.
Did we disturb you?
This is the place to drink.
Did we disturb you?
This is the place to drink.
No. Do you have a do you have a designation to this place?
Yes, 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 it is. It is.
Arey, bolo, bolo. Kahan hai? Kahan hai? Please show us. Show us. Show us where is the place. Show us where is the place.
ఈ నిర్లక్ష్యానికి ఎంత నష్టం ఉంటుందో ఊహించలేరు. ఏం చేస్తున్నారో సోయి ఉండదు. తాగుతారు, తాగి రోడ్డెక్కుతారు, మత్తులో డ్రైవ్ చేసి జనాల్ని గుద్దేస్తారు, యమకింకరుల్లా మారి ప్రాణాలు తీసేస్తారు. గత ఆదివారం పూణేలో జరిగిన ఘటన చూశాం. ఖరీదైన పోర్షే కారుని రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో నడిపి ఇద్దరు IT ఉద్యోగుల్ని బలి తీసుకున్నాడు. ఇంతా చేసి గుద్దినోడు ఓ మైనర్, బాగా డబ్బులున్న బ్యాచ్, సిటీలోని బడా బిల్డర్ విశాల్ అగర్వాల్ కొడుకు. ఇంకేముంది, అన్ని వ్యవస్థలు గులామన్నాయి. అరెస్ట్ అయిన తర్వాత కొద్ది గంటల్లోనే బెయిల్ తీసుకుని బయటపడ్డాడు. బెయిల్ ఇస్తూ కోర్టు విధించిన షరతులు మరీ కామెడీగా ఉన్నాయి. ఈ ఘటనలో చనిపోయిన IT ఉద్యోగులు అనీష్ అవధియా, అశ్విని కోస్టా ఇద్దరూ పాతికేళ్లు నిండని వాళ్లే. ఇద్దరి కుటుంబాలు ఇప్పుడు విషాదంలో ఉన్నాయి. వాళ్లకి న్యాయం చేసేదెవరు? ఏం చేస్తే వాళ్లకు జరిగిన నష్టం పూడుతుంది? పైగా ఈ ఘటన తర్వాత కారు నడిపింది విశాల్ అగర్వాల్ మైనర్ కొడుకు కాదని, మరెవరో డ్రైవర్ అని ఆధారాలు ఫ్రేమ్ చేయటానికి ట్రై చేస్తున్నారట. అసలు మైనర్కి వాహనం ఇవ్వటం ఒక నేరం, వాడికి మద్యం పోయటం మరో నేరం. ఆ స్థాయిలో తాగి సోయిలేనోడిని రోడ్డెక్కనివ్వటం అంతకంటే పెద్ద నేరం. ఇవన్నీ కలిసి రెండు నిండు ప్రాణాలు తీశాయి. ఇప్పుడు ఈ అంశం దేశమంతా రచ్చ కావటం, విపక్షం కూడా గొంతెత్తడంతో పూణే పోలీసులు డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టారు. ఇద్దరి కింది స్థాయి ఉద్యోగుల్ని సస్పెండ్ చేశారు. అయినా ఈ కేసులో కోట్లకు పడగలెత్తిన కుటుంబం ఉంది కాబట్టి ఏదో జరుగుతుందని ఆశించటం అత్యాసే. ఇక హైదరాబాద్లో లేటెస్ట్ గా ఒక జంటకు సంబంధించిన వీడియో వైరల్ అయ్యింది. అందరూ ఉదయాన్నే ఎవరి పనుల్లో వాళ్లుంటారు. కొందరు వాకింగ్కి వెళ్తారు, లేదా ఇంట్లో పని చేసుకుంటారు, ఆఫీసులకు రెడీ అవుతారు. కానీ ఇక్కడ ఈ జంట బీర్ బాటిల్తో వాకర్స్ ట్రాక్ మీదకి కారేసుకొచ్చేశారు. ట్రాక్ పైకి కారు ఆపి ఓ చేత్తో బీరు, మరో చేత్తో సిగరెట్తో న్యూసెన్స్ క్రియేట్ చేశారు.
Coke and rather than a half.
మీరు వెళ్ళండి అమ్మా, పడేసి మీరు వెళ్ళిపోండి.
Fine, that's what.
అరే వీడి Arey, you better stop it.
No.
ఈ జంటను ప్రశ్నించిన వాకర్లపై వీరంగం చేశారు. ఈ ఇద్దరి వాలకాన్ని చూస్తే రాత్రంతా ఉద్యమ స్ఫూర్తితో తాగి దాన్ని ఉదయం కూడా కంటిన్యూ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది.
Sir, public place లో ఎన్ని అవుతున్నాయి సార్? ఎన్ని అవుతున్నాయి సార్? మీరు చెప్పండి సార్, మీరు మీరు చెప్పండి సార్, ఎన్ని అవుతున్నాయి చెప్పండి.
If you ever lay hands on her, I am going to make it very
She did. Hello, brother. She did. She raised the voice.
Nagole division పరిధిలోన హిందూ అరణ్య సమీపం నుండి ఫతుల్లాగూడ యానిమల్ కేర్ సెంటర్కు వెళ్లే మార్గమిదే. ఇక్కడ రోజు కొన్ని వందల మంది మార్నింగ్ వాక్ చేస్తుంటారు. ఉదయం ఆరు గంటల సమయంలో కారుని రోడ్డుపై నిలిపి ఈ జంట చేసిన రచ్చ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది.
Arey, are you insane? Are you really insane? Are you really insane?
Yeah, we can see who are insane. We can see. We can clearly see who is insane.
What, what did we do?
Well, we can also record it.
You record. Do it. Do it. Do it. Do. Do it.
What did we do?
You're doing a great.
ఇక్కడ మొదటి విషయం ఏంటంటే వీళ్ళని తాగొద్దు అని ఎవ్వరూ అనలేదు. అది వాళ్ళ వ్యక్తిగత విషయం. మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరమని నామకే వాస్తేగా ప్రభుత్వాలు చెప్పే మాటలు వీళ్లకు వర్తిస్తాయి. కానీ తాగి న్యూసెన్స్ చేయటం మాత్రం నేరం. బహిరంగ మద్యపానం నేరం. ఈ విషయంపై వాకర్స్ ఫిర్యాదు చేయటంతో పోలీసులు ఈ జంటను అరెస్టు చేశారు.
నువ్వు తాగి తందాలు చేసినప్పుడు ఏం లేదా? నువ్వు తాగి తందాలు
You cannot say this. You cannot say this, by the way.
నువ్వు రోడ్ల మీద తాగు, నువ్వు రోడ్ల మీద తాగు. నువ్వు రోడ్ల మీద తాగు.
తాగితే తాగండి, కానీ రోడ్డెక్కకండి. తాగటం, తాగి లివర్ పాడు చేసుకోవటం మీ రిస్క్. కానీ తాగి ఇతరుల ప్రాణాలు తీయటం, పబ్లిక్గా రచ్చ చేయటం మాత్రం నేరం. ఈ విషయం పట్టించుకోకుండా ఎంతో మంది మందేసి బయటకొస్తున్నారు. కార్లు, బండ్లు డ్రైవ్ చేస్తూ ఇతరుల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఏటా మద్యం తీసుకునే జనాభా పెరుగుతోంది. మహిళలు కూడా ఎక్కువగానే తాగుతున్నారని గణాంకాలు చెప్తున్నాయి. వారంలో ఆరు రోజులు పనిచేసి ఒకరోజు చిల్లైతే తప్పేంటని ప్రశ్నిస్తారు కొందరు. వ్యక్తిగత ఆనందాల్ని ఎవరూ తప్పుపట్టరు. ఇండిపెండెన్సీని, స్వేచ్ఛను ఎవరూ కాదనాల్సిన అవసరం లేదు. కానీ అది విశృంఖలత్వంగా మారటంపైనే ఇప్పుడు జరుగుతున్న చర్చ. ఒకరి ఆనందం లేదా బాధ్యత రాహిత్యం ఇతరుల ప్రాణాలు తీస్తే, ఇతరులకు ఇబ్బందికరంగా పరిణమిస్తే అది ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన పనే. పూణేలో రిచ్ కిడ్ మందేసి గుద్దేసినా, నాగోల్ జంట బీర్ బాటిల్స్తో రోడ్డుపైకి వచ్చినా ఇది మన సమాజంలో కట్టుతప్పుతున్న ధోరణినే చెప్తోంది. ఆ ఏమవుతుందిలే అనే నిర్లక్ష్య ధోరణిని చెప్తోంది. కానీ ఒక్క క్షణం చాలు జనాల ప్రాణాలు తీయటానికి. నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో మద్యం కారణంగా జరిగినవే ఎక్కువ.
తాగి బ్రేక్ నొక్కుతున్నారో యాక్సిలరేటర్ నొక్కుతున్నారో తెలియని పరిస్థితిలో స్టీరింగ్ పట్టుకుంటే ఆ కారు జనాలపైకి ఎక్కకపోతే ఏం జరుగుతుంది? అప్పట్లో జరిగిన చిన్నారి రమ్య కేసు నుండి నిన్న మొన్నటి హిట్ అండ్ రన్ కేసుల వరకు జరిగింది ఇదే కదా. రాత్రంతా తాగి తూగి మత్తులో వాహనం నడిపి జనాల ప్రాణం తీసే కేసుల్ని ఎన్ని చూస్తున్నాం. పూణేలో పోర్షే కారు నడిపినవాడు అప్పుడే బార్లో వేల రూపాయల బిల్లు కట్టి బయటికి వచ్చాడు. వచ్చి రాగానే ఇద్దర్ని పొట్టన పెట్టుకున్నాడు. ఒక్క క్షణం అటూ ఇటైతే పోయిన ప్రాణం మళ్లీ రాదు. ఆ కుటుంబాలకు ఎంత క్షోభ. కానీ ఈ సోయి కాస్త కూడా లేని ఈడియట్స్ మందెయ్యటం, ఆ తర్వాత రోడ్డెక్కడం పెద్ద ఘనకార్యంలా ఫీలవుతున్నారు. ఇలాంటి వాళ్ళని వెంటనే బొక్కలో వేయటమే దీనికి సరైన పరిష్కారం.
ఎటు నుంచి ఎవడు తాగి ఢీకొడతాడో తెలీదు. ఏ మందుబాబు ఎవరిపైకి కారెక్కిస్తాడో చెప్పలేం. రోడ్డెక్కాలంటే భయపడాల్సిన రోజులొచ్చాయి. బయటకొస్తే ఇంటికి చేరతాము అనే గ్యారంటీ లేకుండా పోయింది. రోడ్ సేఫ్టీ అనేది లేకుండా పోయింది. ఎన్ని రూల్స్ వచ్చినా, ఎన్ని చెకింగ్లు జరిగినా పరిస్థితి మాత్రం మారడం లేదు.
ఎంతకాలం ఈ రచ్చ? ఎన్నేళ్లు ఈ నిర్లక్ష్యాన్ని భరించాలి? నిత్యం జరిగే దారుణాల నుండి ఏం నేర్చుకుంటున్నారు? రోడ్ సేఫ్టీ పట్టదు, ప్రమాదమని తెలిసినా మానటం లేదు. రోజు రాత్రి వందల కేసులు బుక్ అవుతున్నాయి. తాగి డ్రైవ్ చేయకండిరా బాబు అంటే వినటం లేదు. తాగినప్పుడు క్యాబుల్లో వెళ్ళండి అని ఎంత చెప్పినా చెవిటోడి ముందు శంఖం ఊదినట్టవుతోంది. తాగి రోడ్డెక్కుతున్న యువతలో ఆడామగా తేడా లేదు. కార్లే బార్లు, డిక్కీల్లో ఫుల్ స్టాకు. చెకింగులతో ఎలాంటి ప్రయోజనం ఉండటం లేదు. వీకెండ్ వచ్చిందంటే చాలు ఏదో యుద్ధం నుండి అలసిపోయి వస్తున్నట్టు బార్లు పబ్బుల నుండి ఒక్కొక్కరు బయలుదేరుతారు. తూలుతూ సోలిపోతూ బండ్లు స్టార్ట్ చేస్తున్నారు. పీకల దాకా మందేసి స్టీరింగ్ పట్టుకుంటున్నారు. ఆల్కహాల్ మత్తులో ఆకాశంలో తేలుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. రోడ్డు వాళ్ళ బాబుదైనట్టు అడ్డదిడ్డంగా అడ్డు అదుపు లేని వేగంతో చెలరేగిపోతున్నారు. ఓ పక్క మందు కిక్కు, మరో పక్క సర్రున దూసుకెళ్లే బళ్ళు, రెండూ కలిస్తే సెకండ్లలో జీవితాలు తలక్రిందులు అవుతాయనే నిజాన్ని మర్చిపోతున్నారు. కళ్ళు మూసి తెరిచేలోగా ప్రాణాలు గాల్లో కలుస్తాయనే భయాన్ని వదిలేస్తున్నారు. తాగుతారో తాగి ఊగుతారో ఎవరిష్టం వాళ్లది. కానీ తాగి డ్రైవ్ చేయకండిరా బాబు అంటే మాత్రం వినటం లేదు. నిర్లక్ష్యంతో ప్రమాదాలకు కారణమవుతున్నారు. తాగిన మత్తులో కంట్రోల్ లేకుండా దూసుకుపోతూ తమ ప్రాణాలకు, ఎదుటి వారి జీవితాలకు కోలుకోలేని నష్టం కలిగించేవారు పెరుగుతున్నారు. ఓ పక్క డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎంత పెరుగుతున్నా మార్పు రావటం లేదు. తాగి రోడ్డెక్కే వాళ్లు అదే రేంజ్లో పెరుగుతున్నారు. పైగా ట్రాఫిక్ సిబ్బందితో కొట్లాటకు దిగేవారి సంఖ్య పెరుగుతోంది. మత్తులో డ్రైవ్ చేయటం వల్ల జరిగే అనర్థాలను లైట్ తీసుకుంటున్నారు. అర్ధరాత్రి దాకా పబ్బుల్లో, బార్లలో స్నేహితులతో గడిపి అదే ఊపులో రోడ్డెక్కుతున్నారు. తాగి స్టీరింగ్ పట్టుకోవద్దనే సూచనలు ఇగ్నోర్ చేస్తున్నారు. ముఖ్యంగా వీకెండ్స్లో మందుబాబులకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఆ మధ్య చిన్నారి రమ్య కొందరు తాగుబోతుల నిర్లక్ష్యానికి బలయ్యింది. ఆమె కుటుంబమే చితికిపోయింది.
బంగారం లాంటి ఫ్యూచర్ ఉన్న ఆ చిన్నారిని పొట్టన పెట్టుకుంది తాగి బండ్లు నడిపే వాళ్లే అన్నది మర్చిపోలేని చేదు నిజం. ఎన్ని జీవితాలు, ఎన్ని కుటుంబాలు, ఎందరూ అభాగ్యులు. మందు కొట్టి డ్రైవ్ చేసి ఎవరో గుద్దిన నేరానికి బలైన అమాయకులు నిత్యం అనేక మంది కనిపిస్తున్నారు. ఓ పక్క యంత్రాంగం నిత్యం తనిఖీలు చేస్తున్నా, ఫైన్లు శిక్షలతో భయపెడుతున్నా వస్తున్న మార్పు మాత్రం స్వల్పమే అని చెప్పాలి. ఇప్పుడు ఏకంగా పట్టపగలే ఒకడు తాగి ప్రాణం తీస్తే మరో జంట ఉదయాన్నే బీర్ బాటిళ్లతో వీరంగం చేసిందే. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్మెంట్ అంటే ఇంట్లో కాదు, బారులోనో ఇంకా కుదిరితే ఏ పబ్బులోనో మందేసి చిందేస్తే అసలైన ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారు. హై క్లాస్ పిల్లల దగ్గర నుంచి మిడిల్ క్లాస్ యూత్ కూడా పబ్బుల్లో పార్టీలకు ఎగబడుతున్నారు. పబ్బులకు వెళ్లడమే స్టేటస్ సింబల్గా భావిస్తున్నారు. మగవాళ్లతో పాటు మహిళల్లో కూడా ఈ పెడధోరణి పెరుగుతోంది. మిగతా విషయాల్లో స్త్రీ పురుష సమానత్వం వచ్చిందో లేదో కానీ హైదరాబాద్ పబ్బుల్లో తాగి తూగడంలో మాత్రం ఎప్పుడో సమానత్వం వచ్చిందని చెప్పాలి. ఖరీదైన కార్లలో దూసుకుపోతూ తమనెవరూ ఆపలేరనే ధీమాలో ట్రాఫిక్ సిబ్బంది ఆపితే ఇంగ్లీష్లో చెడామాడా తిట్టేస్తూ కారు దిగటానికి బ్రీతింగ్ అనలైజర్ నోట్లో పెట్టుకోవడానికి నానా హడావిడి చేస్తూ ఏంటి రచ్చ, వాళ్ళ గురించి వాళ్ళేమనుకుంటున్నారో అర్థం కాదు. ఇందులో ఆడా మగా తేడా లేదు. తాగి నానా రచ్చా చేయటమే అందరి దారి. సింపుల్గా చెప్పాలంటే తాగి రోడ్డెక్కడం దేశంలో పెద్ద సమస్యగా తయారయ్యింది. ఇప్పటి వరకు హాలిడేస్, వీకెండ్స్లో మాత్రమే భారీగా పట్టుబడే మందుబాబులు కొంతకాలంగా ప్రతిరోజు దొరుకుతున్నారు. దీంతో ట్రాఫిక్ పోలీసులు కూడా లేట్ నైట్లో టంచనుగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నారు. మగవాళ్లతో పాటు మహిళలు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం ఇటీవలి కాలంలో బాగా పెరిగింది. బండి నడిపే సోయి ఉండదు, మాట తడబడుతూ ఉంటుంది. కానీ స్టీరింగ్ ముందు ధీమాగా కూర్చుంటారు. ఈ బ్యాచ్ చేసే ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఉప్పల్ జంట యాక్సిడెంట్ చేయడం ఒక్కటే తక్కువ. తప్పు చేసినా రచ్చ అంతా ఇంతా కాదు. తమ డ్రైవింగ్ మీద నమ్మకమో, బ్యాక్గ్రౌండ్ చూసుకొని బలుపో, కారణం ఏదైనా వీకెండ్ వచ్చిందంటే చాలు ఈ బ్యాచ్ ని పట్టలేము. ముఖ్యంగా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ప్రాంతాల్లో ఖరీదైన కార్లలో అర్ధరాత్రి బయలుదేరుతారు. నడిపే హోస్ట్ లేకుండా స్టీరింగ్ ముందు కూర్చుంటున్నారు. చెకింగుల్లో దొరికితే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. మందుబాబులకు పోటీగా మందుభామలు కూడా అదే రేంజ్లో వీరంగమాడుతున్నారు. ఫూటుగా మందు కొట్టి సోయి లేకుండా సొరుగుతున్నారు. దేశవ్యాప్తంగా రాత్రే కాదు పగలు కూడా తాగి అమాయకుల ప్రాణాలు తీసేవాళ్లు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రమాదాలు నగరాల్లో రాత్రి వేళల్లో ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు అవి పగలు కూడా మొదలైపోయాయి. ఇక హైవేలపై ఇలాంటి ప్రమాదాలు చాలానే జరుగుతున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రమాదాల బాధితుల్లో ముప్పై మూడు శాతం ఎక్కువగా మరణిస్తున్నారు. ఎందుకంటే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు కారుకి ఎవరైనా అడ్డొస్తే బ్రేక్ వేయడానికి ప్రయత్నిస్తారు. దీంతో బండి వేగం కొంతవరకు తగ్గుతుంది. కానీ తాగి వాహనం నడిపితే కనీసం బ్రేక్ వేయడానికి కూడా వీలు కాదు. దీంతో బాధితులు చనిపోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ప్రతి వీకెండ్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో దొరికిన కేసులు గమనిస్తే బడాబాబుల పుత్రరత్నాలు, పుత్రికామణులు వీకెండ్లో చేసే ఘనకార్యాలు అర్థమవుతాయి. Jubilee check post, K B R park, road number forty five ఇలా అడుగడుగునా జరిగిన చెకింగుల్లో పలువురు బుక్ అవుతుంటారు. ఫ్రెండ్స్తో ఫుల్లుగా మందు కొట్టిన యువత డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతున్నారు. వీకెండ్లో కొందరు యువకులు, యువతులు కార్లనే బారుగా మార్చేస్తున్నారు. కార్లో ఫ్రెండ్స్ని ఎక్కించుకొని సిటీలో తిరుగుతూ తాగుతున్నారు. చెకింగుల్లో సోయిలేని ఫ్రెండ్స్ ఓ పక్క, డిక్కీలో కారు లోపల మద్యం సీసాలు మరో పక్క కనిపిస్తున్నాయి. ఇది స్వేచ్ఛ కాదు, నాగరికత అంతకంటే కాదు. ఎవరి స్వేచ్ఛ అయినా అది ఇతరులకు హాని కలగనంత వరకే. కానీ విశృంఖలత్వాన్ని స్వేచ్ఛగా పొరబడితే దాని పర్యవసనాలు కూడా భరించాల్సి ఉంటుంది.
విశృంఖలత్వం ఏ సమాజంలో అయినా అనర్థమే. ఒక చోట బతికే సమూహానికి కొన్ని రూల్స్ ఉంటాయి. అవి కఠినంగా అమలు కావాల్సిందే. అంతే తప్ప నా కారు నా ఇష్టం, తాగి నడుపుతానంటే ఎలా? ఇప్పటికే హిట్ అండ్ రన్ కేసులు, యాక్సిడెంట్లు నిత్యం అనేకం మనం చూస్తున్నాం. ఈ పరిస్థితి మారాలంటే రూల్స్, చట్టాలు పక్కాగా అమలు కావాల్సిందే.
రాత్రి పది దాటితే సేఫ్గా ఇంటికెళ్తారనే నమ్మకం మీకుందా? మీరు మద్యం తీసుకోకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ ఉండొచ్చు. కానీ మందుబాబులు బిందాస్గా రోడ్డెక్కుతున్నారు. పబ్బుల్లో, బార్లలో పీకల దాకా తాగి బయటికొస్తున్నారు. ఎన్ని చెకింగ్లు జరుగుతున్నా మార్పు అంతంత మాత్రమే. రోడ్డుపై ఎటు నుండి ఏ మందుబాబు దూసుకొస్తాడో తెలియని పరిస్థితి చుట్టూ ఉంది. నగరంలో యువత మత్తులో తూలుతోంది. ఆ మత్తులోనే డ్రైవింగ్ చేస్తున్నారు. ఎప్పుడే ప్రమాదానికి కారణమవుతారో తెలియని పరిస్థితిలో పడుతున్నారు. తాగి తందనాలాడటం వ్యక్తిగతం, కానీ తాగి రోడ్డెక్కడం మాత్రం పర్సనల్ కాదని, ప్రమాదమని, నేరమని మర్చిపోతున్నారు. మహానగరంలో అర్ధరాత్రి దాకా తాగి తందనాలాడే వాళ్లు పెరుగుతున్నారు. పబ్బుల్లో, బార్లలో మందేసి చిందేసి అదే ఊపులో రోడ్డెక్కుతున్నారు. ఎన్ని చెకింగ్లు జరిగినా మార్పు రావటం లేదు. జైలు శిక్షలు విధిస్తున్నా లైట్ తీసుకుంటున్నారు. ఒళ్ళు తెలియని మత్తులో డ్రైవింగ్ చెయ్యటమే కాదు, ఆఖరికి పోలీసులపైనే చెయ్యి చేసుకుంటున్నారు. తాగటం హక్కు కావచ్చు, కానీ తాగి న్యూసెన్స్ చెయ్యటం ఖచ్చితంగా హక్కు కాదు, నేరం. నాగోల్లో పట్టుబడిన జంట ఇక్కడ తాగొద్దని రాసుందా? ఎందుకు తాగకూడదు, ఎందుకు బయటికి రాకూడదు అని ఎదురు ప్రశ్నలు వేసింది. కానీ చేతిలో బాటిల్స్తో మత్తెక్కిన మెదడుతో డ్రైవ్ చేస్తే వాళ్లకు ప్రమాదం, ఎదుటి వాళ్లకు అంతకంటే ప్రమాదమని మర్చిపోయారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికే వారిలో ఎక్కువ భాగం యువతే ఉంటుంది. అలాగే యాక్సిడెంట్లకు కారణమయ్యే వారిలో, ప్రమాదాల బారిన పడే వారిలో కూడా యూతే ఎక్కువ. పైగా ఈ మధ్య ట్రాఫిక్ సిబ్బందిపై రుబాబ్ చేసేవాళ్లు కూడా పెరుగుతున్నారు. పూణేలో పద్దెనిమిదేళ్లు నిండని యువకుడు చేసిన రచ్చ ఈ దేశంలో రోడ్ సేఫ్టీ ఎంత దారుణంగా ఉందో చెప్తోంది. చేతిలో వాహనం ఉంటే చాలు వయసుతో పని లేకుండా డ్రైవ్ చేయొచ్చనుకుంటున్నారు. ఇరవై ఒక్కేళ్లలోపు వారికి మద్యం ఇవ్వకూడదు అనే రూల్ని పబ్బులు, బార్లు, వైన్ షాపులు అడ్డంగా అతిక్రమిస్తున్నాయి. ఫలితంగా ఫూటుగా తాగి స్టీరింగ్ పట్టుకొని జనాలపైకి ఎక్కించేస్తున్నారు. మేమే ట్యాక్స్ పేయర్స్, మమ్మల్ని మించినోళ్లే లేరు అనే రేంజ్లో తాగి ఊగేస్తున్నారు. అంతటితో ఆగటం లేదు. కారెక్కి రయ్యున దూసుకుపోతూ జనాలకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. మామూలు జనానికే కాదు, పోలీసులకు కూడా చుక్కలు చూపిస్తున్నారు. కొందరు మహిళలైతే ఏకంగా రోడ్డు మీదే మందు కొడుతూ కెమెరాకు అడ్డంగా దొరికిపోయిన ఘటనలు చాలానే ఉన్నాయి. తాగడం, తూగడం ఎవరిష్టం వారిదే. కానీ విధి నిర్వహణలో ఉన్న పోలీసులపైనే దౌర్జన్యం చేసే స్థాయిలో అమ్మాయిలు పేట్రేగిపోతున్నారు. వాళ్లను కంట్రోల్ చేయడానికి జేజమ్మ దిగిరావాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇక ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో పబ్బుల పాత్ర తక్కువేం కాదు. అర్ధరాత్రి దాటుతున్నా మూతపడవు. రూల్స్ ఏమాత్రం పట్టించుకోరు. సొమ్ములొస్తే చాలు, ఎవరికేమైనా పట్టదు. నగర యువత మత్తులో మునగటానికి పబ్బుల పాత్రే ఎక్కువని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నగరంలో పబ్బుల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. రూల్స్ పట్టించుకోని పబ్బులు, అర్ధరాత్రి వరకు గానా బజానా, టైం దాటుతున్న మూతపడని పబ్బులు అధికారులకు ముడుపులిచ్చి మేనేజ్ చేస్తున్నారు అని ఆరోపణలు. నగరంలో పబ్బుల్లో హడావిడి రాత్రి పది గంటలకే మొదలైనా అర్ధరాత్రి పన్నెండు దాటాకగాని ఊపందుకోదు. ఓ పక్క నగరం నిద్రపోతుంటే పబ్బులు మత్తులో మేలుకోవటం మొదలు పెడతాయి. మ్యూజిక్, మద్యం కలిసి జోష్లో చిందేస్తూ హుషారుగా నైట్ లైఫ్ గడపాలని చూసేవాళ్లు పెరుగుతున్నారు. ఇలా గంటలు గడిచే కొద్దీ పబ్బుల వ్యాపారం పెరుగుతూ ఉంటుంది. చట్ట ప్రకారం పబ్బులను అర్ధరాత్రి పన్నెండు గంటలకు మూసివేయాలి. పన్నెండు గంటల వరకే లిక్కర్, ఫుడ్ సర్వ్ చేయాలి. కస్టమర్లు పన్నెండున్నర కల్లా బయటికి రావాలి. కానీ జరుగుతున్నది దీనికి విరుద్ధంగా కనిపిస్తోంది. బిజినెస్ పీక్స్ కి చేరే సమయంలో మూయటానికి పబ్బులు ఇష్టపడటం లేదు. ముడుపులిచ్చి మేనేజ్ చేయటానికి తయారవుతున్నారు. గంట రెండు గంటలు అదనంగా తెరిచి ఉంచినందుకు లక్షకు పైగా సమర్పించుకుంటున్నారు. ఇక వీకెండ్లైతే పబ్బుల గోల అసలే పట్టలేము. బడాబాబుల పిల్లలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, బిజినెస్ సర్కిల్స్ కి చెందిన యువత వీకెండ్స్ లో రిలాక్స్ అవ్వటానికి పబ్బులను ఎంచుకుంటున్నాయి. గంట రెండు గంటలు చాలవంటూ అర్ధరాత్రి దాటేంత వరకు పబ్బుల్లోనే ఉంటున్నారు. ముఖ్యంగా ఫ్రైడే, సాటర్డే ఈ హడావిడి ఆకాశాన్నంటుతోంది. సెలబ్రేషన్స్ ని, రిలాక్స్ అవ్వటాన్ని ఎవరూ తప్పుబట్టరు. కానీ ఆ పేరుతో అర్ధరాత్రి వరకు తప్ప తాగి ఆ తర్వాత డ్రైవింగ్ చేస్తున్నారు, న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు, దారుణ ప్రమాదాలకు కారణమవుతున్నారు. వీటన్నిటికీ మూలం నిబంధనలు పాటించని పబ్బులు, బార్లే. స్వేచ్ఛని రీడిఫైన్ చేయాల్సిన తరుణం వచ్చేసింది. సమాజానికి హాని కలగనంత వరకు ఎవరి స్వేచ్ఛకు ప్రమాదం లేదు. అంటే నాలుగు గోడల మధ్య తాగు, దొర్లు ఎవరూ అడగరు. అది ఆ వ్యక్తికి, అతని కుటుంబానికి మాత్రమే సమస్య. కానీ ఎప్పుడైతే తాగి రోడ్డెక్కుతాడో అది సమాజానికి సమస్య. ఇలాంటి తాగుబోతుల్ని కఠినంగా శిక్షిస్తే తప్ప మార్పు రాదు. పూణేలో మైనర్ యువకుడికి బెయిలిస్తూ పెట్టిన కామెడీ నిబంధనలు కాకుండా యువతలో తాగి రోడ్డెక్కటానికి జంకే స్థాయిలో నిబంధనలు కఠినంగా అమలవ్వాలి. అప్పుడే మార్పు ఎంతో కొంత వస్తుంది.